అయ్యో మొత్తం ఫెయిల్ చేసి ఏ మజిరా వాడు అయిపోయింది బ్రో.
ప్రాణం ఉన్నన్నాళ్ళు జతపడి.
బ్యాచిలర్స్ అంటే ఎట్లుంటుందో తెలుసా బ్రదర్? ఇక ఇట్లా అంటే అందరు కలిసి వండుతారనమాట.
The బ్యాచిలర్ కొంప.
ఇక మా వాడేమో ఏం చేస్తుండు, ఆనియన్స్.
నీకోసమే ఆనియన్స్ కొత్తున్నా ఈ వీటికి.
ఇక నేనేమో వెజిటేరియన్ కాబట్టి మనోడు సోయా చంక్స్ వండుతుండు నా కోసం. మనోళ్ళు అయితే ఎగ్స్, ఎగ్ బాయిల్డ్ ఎగ్ అంటే ఫ్రై చేస్తారా?
మా కోసం ఎగ్స్ ఫ్రై చేసుకుంటాం. తింటావు అట్లా మరి?
నేను తిన, నేను వెజిటేరియన్ కదరా, 100% ప్యూర్ వెజిటేరియన్.
తినాలిరా, మంచిగా ఉంటుంది.
అట్లా ఈడేమో ఈ నాన్న క్యా కర్రా రే తూ, వావ్
సరే కానీ ఇప్పుడు నా మైక్ లెగ్గించి నేను మాట్లాడేది వినిపిస్తుందా?
వినిపిస్తుంది అంటే ఎందుకుంటుంది, అంటది.
అంతేనా?
మాట్లాడరా నిశాంత్. వీడి పేరు నిశాంత్ అనమాట.
ఎస్
వీడు ప్రణయ్ చిన్న ఒక లుక్ ఇచ్చేసి, ఒక్క చిన్న లుక్ ఇటు ఇస్తావు. వీడి పేరు ప్రణయ్. ఇంకొకటి బయటికి పోయిండు, సిగ్గుపడుతున్నాడు. నా పేరు తెలుసుగా, డీజే అంటారు నన్ను అందరూ. అట్లా ఇది
రైట్. ఇది పౌర్ణమి తర్వాత మొదటి రోజు. ఈ ఏరియా చాలా ప్రశాంతంగా ఉంది, మొత్తం ఫ్యామిలీసే ఉంటారు. బట్ మేము ఒక్కలమే బ్యాచిలర్స్ అన్నట్టు ఈ ఫ్లోర్ మొత్తంలో. సో ఈరోజు మా రూమ్లో స్పెషల్స్ ఏంటంటే డీజే ఆడ వచ్చినందుకు మా ఇంటికి, మా రూమ్కి. సో ఈరోజు వాడి కోసం, ఎట్లా వీడు వెజిటేరియన్ కాబట్టి
కాబట్టి
వాని కోసం సపరేట్ వండుదామని ప్రిపేర్ అయినా.
సపరేట్
వీడు మా మాస్టర్ చెఫ్, లోకల్గా లోకల్ రైస్ వండుతుండు. ఇది మా రూమ్ దేవతలు, దేవుడు. అండ్ వీడి కోసం yeah Soya chunks only.
సోయా chunks. ఇది మా వాళ్ళ కిచెన్ అనమాట. ఎట్లుందో చూడండి. అయినా
ఎందుకు బంద్ చేసినావు? అయిపోయిందా?
బ్యాచిలర్స్ అంటారు కానీ బ్యాచిలర్స్ రూమ్ అంతా బాగుండే అంటారు యాక్చువల్గా.
ఇవి ఈ కొల్
సో యాక్చువల్గా బాగుండే అంటారు కదా, కానీ మా వాళ్ళు అట్లుండరు. మొత్తం నీట్గా ఫుల్ 100% క్లీన్ ఉంచుకుంటారు అసలు వాళ్ళు అనమాట. ఇగో వీడున్నాడు చూసినావా, నీట్నెస్కి బ్రాండ్ అంబాసిడర్ వీడు. ఇంకోడు ఉంటాడు, వీడు ముగ్గురు ఉంటారు. ఇంకోళ్ళు వాళ్ళకి షిఫ్ట్ అనమాట. ఇప్పుడు షిఫ్ట్ ఇప్పుడు 10 o'clock అట్లా వస్తారు వాళ్ళు. సో వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు అయితే జాయిన్ అవుతారు వ్లాగ్లకి. సో ఆ లోపు మన వాళ్ళు అయితే ప్రిపేర్ అయితే చేస్తారు ఫుడ్ని. అన్నం అయితే పొయ్యి మీద అయితే పెట్టేసారు, కానీ గ్యాస్ అయితే అంటి పెట్టలేదు. ఇదే ట్విస్ట్ మనోడిది. ఇక ఇక్కడ బాయిల్డ్ ఎగ్స్ అయితే రెడీ అయినాయి. మావాడేమో వాళ్ళకి ప్లస్
మాకు అయిపోయిందిరా, నీకే పోతున్నా.
నాకే వస్తుండు. నాకు నా కోసం కర్రీ అయితే వండేస్తుండు మావాడు. ఇది భయ్యా చింటూ బ్రో అయితే వచ్చింది భయ్య, మమ్మల్ని చూసి నేను వచ్చిన అనేసి నన్ను కలవనీకి అయితే వచ్చింది చింటూ.
సో వాడి కోసం సోయా చంక్ చేసాం.
ఏ bro hi, hey Chintu bro come. దాని జూ zoo Chintu bro, Chintu bro, Chintu bro,
అదే అద్దు బ్రో, సారీ బ్రో, అక్కడే ఉంది మీరు. No, you are not allowed brother. And నీకోసం ఒక చిన్న గిఫ్ట్. రైట్,
Chintu bro
మేము వెజిటేరియన్స్ బ్రో, ఏమనుకోకు, బాయ్.
బాయ్.
రైట్, మళ్ళా అటు పడే. ఇంకో ఇంకో చూడు, స్మైల్. రైట్,
మెల్లగా అయితే తప్పించిండు దీన్ని. తింటుందా అది? తినదు అది.
అంటే ఏం చేద్దాం మరి, మేము వెజిటేరియన్స్.
చలో అటు ఇటు అయితే వెళ్ళగొట్టినావు కదా చిన్నగా, అది ఏం చేయనీకి వచ్చిందిరా?
సండే రోజురా నీకు దావతే. లేదు, బాయ్, వెళ్ళిపో.
అయ్యో tea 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 tea. ఏ వీళ్ళు ఆనే తింటారా వాళ్ళు? నా రూపగాడి ఆనే తింటారా?
అలానే తినేసి వస్తారట. వీళ్ళది మంచిగా ఉన్నది తెలుసా, ఇద్దరు వండుకొని పోతారు, ఇద్దరు వండుకొని ఉంటారు. మళ్ళీ అసలు ఏ క్లాష్ రాదు వీళ్ళది.
మంచిగా ఉంది.
జాగ్రత్త ఫేస్.
చెప్పాలా భలే చేస్తున్నావు కదా ఫ్రై.
ఆడికి మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
కర్రీస్ అయితే అవుతున్నాయి. గుడ్లు. అరే వీళ్ళు వేస్తావారా? లేదు కదా.
ఉప్పు ఏదిరా?
ఉప్పు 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 బాయ్ బాయ్.
ప్రేమ కదా.
నాకు ప్రేమ అంటే ఇష్టం. I just wanna him. Prem please focus on Prem. Prem అయ్యో మొత్తం ఫెయిల్ చేసి ఏ మజ్జిరా వాడు.
అప్పుడు దాకా పులుసు తిను, సరేనా?
అయిపోయింది బ్రో. ఏది ఏ లే నాకు నేను అయిపోయి పకడు పెట్టుకో పెట్టుకో బ్రో.
ఎందుకురా?
మొత్తం ఆగం చేసిందిగా బ్రో. వచ్చిందనేసి గిట్లా బ్రో రావద్దని చెప్తే రానుగా బ్రో. షా
గెస్టే
ఇద్దరం గెస్ట్లమే. మంచిగా ఉన్నాయారా గుడ్లు, ఊరిలో వస్తున్నాయి కానీ తిన.
తినేసేయ్.
ఏంట్రా ఇలా వాటర్ వస్తే సెట్ అవుతుంది రా. మావాడైతే మంచిగా అయితే ఫ్రై అయితే చేస్తుండు వన్ కర్రీ. అంటే వాళ్ళు నాన్ వెజ్ కదా, ఎగ్స్ అయితే చేస్తారు. నా కోసం చేసిన కర్రీ మొత్తం మొత్తం స్పాయిల్ చేసేసి రీల్స్ అయితే చూస్తుంది ఎర్రి పూమా. ఏయ్ క్యా కర్ దియే రే తూనే?
డిప్రెషన్ ఎందుకు? మైక్ అటు పోయింది.
మైక్ అయినా పెట్టినా తీసుకోరా.
ప్రణయ్
నీ దగ్గర కూడా ఒకటి ఉన్నదా?
రెండు ఉంటాయి. ఎందుకు డిప్రెషన్ రా? పిల్ల హ్యాండ్ ఇచ్చిందా? చెప్పు.
అరే మొన్న ఒకరితో కనిపిస్తాం కూరగాయల మార్కెట్లా, ఇక కథం రా, ఇక ఒకటే పంచాయతీ, మీ తాత నాకు వద్దు అదని చెప్పి అంటుందిరా.
తాత నాన్నమ్మ
మొత్తం ఖరాబ్ చేసింది కదా కర్రీ. చూడు ఎట్లా పెంట పెంట మాడిపోయినట్టు చేసింది చూడు. ఇది బ్రో బ్యాచిలర్స్ వండరానోళ్ళతో వండిపిస్తే ఇట్లే ఉంటుంది. చేతులు దిగుతారు పోగలు వండుతా చేస్తా అనేసి. ఇక వీడు అసలైన చెప్పు ఎట్లా చేస్తా అనుకున్నావు కర్రీ రొంబ
రొంబ అరిగే.
అట్లా. అరే తమిళ్లో ఫుడ్ని ఏమంటారా?
రొంబ నల్లా నల్లా ఇరుకే.
అది కాదు, దాన్ని ఏమంటారు తమిళ్? సా మీద ఉంటుంది.
సాపడా ఏంది సామిది ఏముంటుంది?
ఫుడ్ని ఏమంటారు? తిన్నావా అంటే
సాపడా అన్ని సాపడా.
అది కాదు, నేను మొన్నదాకా నేను తమిళ్ నేర్చుకున్నాండి. అట్లా బాగున్నాయి కదా లబ్బర్ గోళీలాగా.
ఫ్రై అట్లనే ఉంటారా?
లబ్బర్ గోళీలు తిని చూడు,
అలా పెట్టేసి మంచిగా.
లబ్బర్ లాగా ఉన్నాయా? ఉప్పులా చి గట్టిగా లబ్బర్ గోళీలు చూడు. పిండితే నూనె ఎట్లా కారుతుంది చూడు. ఏ వద్దురా తినేది కానీ సైకో. చేయరాకపోతే నాకు చెప్పు, నేను వండుతా.
కానీ మరి వేడదామా?
నేను చేస్తాను, నేను చేసుకుంటా, నేను చేస్తాను, నేను చేస్తాను, నేను చేస్తాను. ఓ మళ్ళీ నేను కూర అయితే వండేస్తున్నా. ఇట్లా కట్ చేసి ఆ లేసిన ఇట్లా వేస్తుండు, ఊరీలు అయితే వస్తున్నాయి. అరే ఇంత మంచి చేసే చెఫ్ అయ్యిందిరా నువ్వు, ఎప్పుడు నేర్చుకున్నావు రా ఫుడ్? ఒరే ఒరే నేను చేసుకున్న పెళ్ళ మాత్రం సుఖపడుతుందిరా బాబు.
ఏం మాట్లాడుతున్నారు అరే?
రే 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 ఏంట్రా ఇది, ఇంత ప్రొఫెషనల్గా ఉండవేంద్రా నువ్వు? సపరేట్ ఒకటి పెట్టుకో, రెస్టారెంట్ పెట్టుకో.
పెడదాం.
నాకేం ఏం చేయాలో అర్థమవుతలేదు ఇప్పుడు. నేనేం బొకడా కానీ ఇక స్పూన్ ఇల్లు వేస్తున్నా, ఇక ఆలుతుంది చెయ్యి.
పైలే తర్వాత తోడా పానీ డాల్ ఇస్మే.
ఒరే మిల్ల ఫోన్ చూసుకో. మిల్ల సార్.
కొన్ని కొన్ని వాటర్ అయితే పోసిన ఇట్లా.
ఒరే గల్లెందుకు వాటర్ పోస్తావురా?
ఒరే జర ఆగురా, నీకు తెలియదు. చెఫ్ అంటే నాలాగా ఉండాలిరా బాబు, నీకు తెలియదు, ఆగు నేర్పిస్తావు ఎట్లా ఉండాలో. తర్వాత ఇవైతే వేసిన భయ్యా. వేసిన తర్వాత జర్రసేపు గోలిచ్చి ఉప్పు కారం వేసేసి జర్రంతా మసాలా యాడ్ చేస్తే బడియా హో జాతా. ఖానా బనానా ఖానా బనానా.
అక్కో.
Yummy curry ready. చలో అయిపోయింది. ఇంతే బ్రో, ఇంతే. మీ దాంట్లో ఇట్లా వంట రాకపోతే నన్ను చూసి నేర్చుకోరు ఇట్లా.
అదే చూడు.
మొత్తంలో మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇగో మా వాడి కర్రీకి నా కర్రీకి ఎంత తేడా ఉందో చూసారా. ప్రొఫెషనల్ కుక్కర్స్ ప్రొఫెషనల్సే. నేను చూసిన పక్కరే బాగాని.
నా ఫ్రై చూపించవా?
ఇగో మా వాడు చేసిన ఫ్రై రొంబ
ఇది నా ఫ్రై.
అట్లా.
ఉన్నా నీకోసమే బయటకు వచ్చిన సిగ్నల్ వస్తుంది.
తమ్ముళ్ళు అయితే రెడీ అయిపోయింది. యమ్మీ యమ్మీ. క్యారే ఎగ్ టమాటో చెఫ్. దీని గురించి అన్న ఏడు చెఫ్కి అసిస్టెంట్ ఇప్పుడు ఇప్పుడు నేర్చుకుంటుండు.
ప్రొఫెషనల్.
ఏ వాడే
ఇక వాడు చేసిన కర్రీ ఇది, నేను
చలో వేసుకో.
వాడే పెద్ద చెప్పాను.
చేసిన కర్రీ ఇది, ఇక మా ప్రొఫెషనల్ చేసిన కర్రీ ఇది. ఎట్లుంది?
ఎందుకనో నా ఇజ్జత్ తీస్తానా?
ఇజ్జత్ ఏంది భయ్యా, డైరెక్ట్ రెస్టారెంట్ పెట్టినా తప్పులేదు.
నువ్వు ఫస్ట్ అన్నావు, నువ్వు వేసుకున్నావా?
నో
ఇది బ్రో మొత్తం అయితే తినేసి
నువ్వేంటి
What is this? What is
bus డిచ్చో.
టమాటా కూడా వేసుకున్నాడు, అయిపోతుంది.
డిచ్చా ఎట్లుంది ప్రేమ్? గుడ్డా యావరేజా చెప్పరా.
లేదు, అట్లా వీడియో తీస్తుండ ముఖం మీద ఏమైందా అనుకుంటున్నా, కూర మంచి కాలే అని అనుకుంటున్నా.
అసలు గింత భయపడుతున్నావేంద్రా? ప్రపంచానికి నువ్వు తెలియాలిరా బాబు, నీలో టాలెంట్ వేరే ఉంది తెలుసా.
నేను ఎస్ఎస్పీ రా.
వేరే లెవెల్.
అబ్బా సూపర్ అండి.